మియాపూర్ వచ్చాం ayurvedic షాప్ చూస్తానికి. మాకు బోర్డు పైన చూసాం, సాయి ఆర్య ఆయుర్వేద అని. అక్కడ వెళ్ళాం లోపల. అక్కడ వెళ్ళిన తర్వాత చూస్తే ఆఫీస్ చక్కగా ఉంది, డాక్టర్ గారు మంచిగా ఉండారు, తర్వాత స్టాఫ్ మంచిగా ఉండారు, అన్ని చూశారు. నాకు కాలు నొప్పి బాగా ఉండేది రెండు కాలుకి. ఆ రెండు కాలుకి ఒక వారం దాకా ట్రీట్మెంట్ చేశారు, నాకు తగ్గింది. నేను అందరికీ చెప్తాను, ఏదో ప్రాబ్లమ్స్ వస్తే ఇక్కడ రావాలా, చూపియాలా. డాక్టర్ వాళ్ళు అన్ని స్టాఫ్ మంచి వాళ్ళు. Thanks very much to everybody.